ఈరోజు ఓకేనా? దుమ్ముగూడ మండలం సుబ్బారావుపేట గ్రామంలో ప్రజాపాలన ఈ కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేశారు అధికారులు. మరి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీకేమి భయపడక్కర్లేదు. దీంట్లో దళారులు ఎవరు ఉండరు. దీంట్లో మీరు ఇది స్వచ్ఛందంగా ఈ యొక్క పారదర్శకంగా అధికారుల మధ్య జరిగేటువంటి ఈ యొక్క ప్రభుత్వమైనటువంటి ఈ కార్యక్రమం, ఇది మన ప్రభుత్వం, ఇది ప్రజా పరిపాలన మన ఇంటికి మన వద్దకే వచ్చింది. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. రేషన్ కార్డులు లేకపోయినా నువ్వు అలాగే గృహజ్యోతి పథకం కింద ఒకటే అప్లికేషన్ ఉంటుంది. మహాలక్ష్మి పథకము, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకము, ఇవన్నిటికి ఒకటే అప్లికేషన్ ఉంది. మీరు దరఖాస్తు ఒకటే ఫారం ఇస్తారు. అది ఇక్కడ చక్కగా అందరూ కూడా మంచిగా మీకు ఎంకరేజ్ చేస్తున్నారు. మీకు ఏమి తెలియకపోయినా కూడా వాళ్ళే అప్లికేషన్ కూడా వాళ్ళే పూర్తి చేస్తారు. దీన్ని మీరు చక్కగా వ్రాయించుకోగలరు, సద్వినియోగం చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా ఇక్కడ అధికారులు ఉన్నారు, వాళ్ళు అడగండి. కాబట్టి ఈ 6 గ్యారంటీస్కి ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీని మీకు ఎప్పుడైనా సరే, డేట్ అయిపోయినా సరే, మీకు రేషన్ కార్డు లేకపోయినా, ఇల్లు లేకపోయినా, ఏది లేకపోయినా కూడా ఈ ప్రభుత్వం మీకు అందిస్తుందని చెప్పి సౌకర్యంగా మనవి చేస్తూ విరమించుకుంటున్నా. జై కాంగ్రెస్.